హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో అయితే masala vada plus egg curry masala ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికి కావాల్సిన ప్రిపరేషన్ అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే నేనైతే ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే టొమాటోస్, ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. పెద్ద టొమాటోస్ అయితే ఒక 3 తీసుకున్నాను. ఒక మీడియం సైజు ఉండే ఆనియన్స్ అయితే ఒక 3 అయితే కట్ చేసేసి అయితే ఇలా అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే masala వడలు అయితే ఒక 3 అయితే తీసుకున్నాను. ఎగ్స్ అయితే బాయిల్ చేసేసుకున్నాను. ఫస్ట్ ఒక 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ప్రిపరేషన్స్కి అయితే ఏమేమి కావాలో చూసుకున్నాం కదా, ప్రాసెస్ ఎలా చేయాలో ఏంటైతే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బాండీ అయితే తీసేసుకున్నాం. స్టవ్ అయితే ఆన్ చేసుకుని ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాము. దాంట్లో అయితే ఆయిల్ కూడా వేసేసుకుందాము. మనకు కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసుకున్నాము. నెక్స్ట్ ఆయిల్ కొంచెం హీట్ అయితే అవ్వాలి. నెక్స్ట్ ఆయిల్ అయితే హీట్ ఎక్కేసింది. నెక్స్ట్ ఆనియన్స్ అయితే వేసేసుకుందాము. ఇది మసాలా వేసి చేసుకుంటున్నాం కాబట్టి పోపు అయితే ఏం అవసరం లేదండి. ఆనియన్స్ మొత్తం అయితే వేసేసుకున్నాము. ఫ్లేమ్ అయితే కొంచెం పెద్దదిగా అయితే పెట్టేసుకున్నాము. ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఒక 2 మినిట్స్ అయితే పడుతుంది ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి. లైట్ గోల్డెనిష్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఒకసారి అయితే మళ్ళీ కలిపేసుకుందాము, మళ్ళీ అడుగు అంటిపోతుంది. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ టొమాటోస్ కూడా వేసేసుకుందాము. ఒకసారి అయితే కలిపేద్దాము. నెక్స్ట్ టొమాటోస్ మగ్గడానికి కొంచెం నేనైతే కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. లైట్గా కల్లుప్పు అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే సరిపోకపోతే లాస్ట్లో వేసుకోవచ్చు. ఇలా అయితే ఉడుకుతుంది చూడండి. ఇంకా ఒక 2 మినిట్స్ అయితే పడుతుంది టొమాటోస్ మగ్గడానికి. అడుగంటకుండా మధ్య మధ్యలో అయితే కలుపుకోవాలి, లేదంటే మాడిపోతుంది. నెక్స్ట్ అయితే అల్లం పేస్ట్ అయితే వేసేసుకున్నాము. టొమాటోస్ అయితే మగ్గిపోయాయి చూడండి. ఇక్కడ ఒక స్పూన్ అయితే వేసేసాను నేను.
ఇంకొంచెం కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడైతే కలిపేసుకుందాము. మొత్తం కలబడేలా అయితే ఒకసారి అయితే కలిపేద్దాము. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఆ మసాలాను అయితే బాగా అయితే వేయించేసుకుందాము. masala అయితే వేగిపోయిందండి. నెక్స్ట్ పసుపు అయితే వేసేసుకుందాం. చిటికెడు పసుపు అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఒకసారి అయితే కలిపేసుకుందాము. మధ్య మధ్యలో ఇలా కలుపుతుండడం వల్ల అడుగైతే అంటకుండా అయితే ఉంటుంది. నెక్స్ట్ కారం వేసేద్దాము. నార్మల్గా 1 స్పూన్ వేస్తే సరిపోతుంది. నేనైతే ఇక్కడ స్పైస్ ఉండాలని, మేమైతే స్పైస్ ఎక్కువ తింటాం కాబట్టి 1.5 టీ స్పూన్ అయితే వేసేసాను. ఒకసారి మళ్ళీ అయితే కలిపేసుకుందాము. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత అది ఎలా ఉడుకుతుందో ఏందో చూసుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. చూపిస్తున్న విధంగా ఇందాక బాయిల్ చేసుకున్నాను అన్నాను కదా, ఇవైతే దాని మీద షెల్ అయితే తీసేసాను. నెక్స్ట్ అయితే ఘాట్లు అయితే పెట్టేసుకుందాం వీటిని. కర్రీ అయితే బాగా అయితే ఉడికిపోయింది. దాంట్లో అయితే కొంచెం వాటర్ అయితే వేసుకుందాము, గ్రేవీ అవ్వాలి కాబట్టి. చూడండి, వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇక్కడ చూపించిన విధంగా వాటర్ అయితే ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం వేసాను. ఒకసారి అయితే కలిపేసుకుందాము. నెక్స్ట్ ఏవైతే ఎగ్స్ ఉన్నాయో ఆ ఎగ్స్ కూడా ఘాట్స్ అయితే పెట్టేసి దాంట్లో అయితే వేసేసుకుందాము. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఈ సైడ్ ఈ సైడ్ ఒక 2 సైడ్స్ కానీ ఇట్లా ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ masala అనేది ఎగ్లోకి అయితే వెళ్తుంది. అలాగే ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం ఎగ్స్కి ఇలాగే పెట్టుకొని ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను. ఇలా అయితే కట్ చేసుకొని ఇలా అయితే వేసేసుకుందాము. అలాగైతే ఏవైతే మనం masala వడలు అయితే తీసుకున్నామో ఆ masala వడలు కూడా అందులో వేసేద్దాము. చూపిస్తున్నాను కదా masala వడ, అవి కూడా కర్రీలో అయితే వేసేసుకుందాము. ఒకసారి కింద నుంచి పైకి అయితే కలుపుకుందాము.
కర్రీ కుక్ అవడానికి కొంచెం టైం అయితే పడుతుంది, ఒక 10 మినిట్స్. ఇప్పుడైతే ఒకసారి అయితే కింద నుంచి పైకి అయితే ఒకసారి కలిపేసుకుందాము కర్రీని. కర్రీ కూడా బాగా అయితే ఉడికిపోతుంది. ఇంకొక 2 మినిట్స్ ఉంటే చాలు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. వేడి వేడి అన్నంలో వేసుకొని లొట్టలు వేసుకుంటూ అయితే తినొచ్చు నిజంగానే. కాకపోతే వేడి వేడిగా అయితే తినలేము. చాలామంది నిజంగానే పొయ్యి మీద దించుకొని అలా ప్లేట్లో వేసుకొని అయితే తినేస్తారు. సో అంత వేడివేడిగా తినడం అయితే కరెక్ట్ కాదు. లాస్ట్లో సరిపోలేదని చెప్పి లైట్గా సాల్ట్ అయితే ఒక పించ్ యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని అయితే ఒకసారి మిక్స్ చేసేసాను. నెక్స్ట్ ఇంకా కూర అలా పైన నూనె తేలిపోయింది కాబట్టి కర్రీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా సర్వింగ్ బౌల్ అయితే సర్వ్ చేసుకుందాం. స్టవ్ అయితే ఆపేద్దాము. సో టోటల్గా అయితే కర్రీ అయితే సర్వ్ చేసేసుకున్నానండి. మీకు ఎవరికైనా ఈ కర్రీ నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.